పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహాబహుల కన్న తల్లి నా దేశం, నవోజ్వలిత జ్వలిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం.
బచ్చలు బే బచ్చలు.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మరో మానశక్తులు సురకత్తులు సంధిస్తే మానవతుల మాంగళ్యం మంటగలుగుతుంటే, ఆ దుష్ట రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమిను తుటిపై నెత్తుటి తిలకము దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. అదుగో మరి భయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీరతాండ వంశాంకుర సింహ గర్జన అని పెలపెల సంఖ్యలు దెంచి స్వరాజ్య పోరాటం ఇచ్చి ఉరి కొయ్యల ఉక్కు పాలు తాగాడు, కన్న భూమి ఒడిలోనే ఒరిగాడు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి,
అరే
అదిగదిగో అదిగదిగో ఆకాశం జల్లున జల్లారించి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి. ఎవడు రాలా భరత జాతిని పట్టమడిగిన దుస్తుడు, ఎవడు ఎవడా పొగరు వట్టిన తెల్ల దొరగాడెవ్వడు. బ్రతుకు తెరవక దేశం వచ్చి వానిసులుగా మమ్ము నింపి మమ్ములడిగే కొమ్ములొచ్చిన దమ్ములెవడికి వచ్చెరా. అడుగు చీలుడు భగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే ఆ చల్రలిక్కుల గండ్రగొడ్డలి కళ్ళగొడతది చూడరా. అన్నవా మన్నించర అల్లూరిని చుట్టుముట్టి వందే మాతరమెత్తి భరతి రంగులెచ్చిపెట్టి వంద గుళ్ళు ఒక్కసారి పేల్చితే వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం అన్నది ఆకాశం. ప్రజాతు హెల్లు కౌరు గలపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ. సాహర సంగ్రామమే న్యాయమని, స్వతంత్ర భారతావని మన స్వర్గమని, ప్రతి మనిషి ఒక సైనికుడై ప్రాణార్పణ చెయ్యాలని గజల జగల జగతికి తను మరుగైపోయాడు.
జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్. గాంధీజీ కలలు గన్న స్వరాజ్యం సాధించే సమరంలో అమర జ్యోతులై వెలిగే భవతారల కన్నది ఈ దేశం, చరిశాస్తుల కన్నది నా భారతదేశం. నా దేశం పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
ఆమా.